అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ వర్గీకరణ కృత్యం. రంగు, ఆకారం, పరిమాణం మరియు ఇతర ప్రమాణాలు ఆధారంగా వరుసలో ఉంచడం. కార్యకర్త వివిధ ఆకారాలు, రంగులు సూచించే వివిధ వస్తువులను అందుబాటులో ఉంచుకొని ఆధార్శిల పేజీ నెంబర్ మూడు వందల నాలుగు, మూడు వందల ఐదులో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించాలి.
Good morning. ఇప్పుడు మనం కలర్స్లో వర్గీకరిద్దామా? ఇక్కడ ఉన్న కలర్స్లో రెడ్ కలర్ తీసి ఈ బౌల్లో వేయాలన్నమాట. ఎవరు ఆడతారు? ఉమ్, రా కృష్ణ. ఉమ్, ఇక్కడ కూర్చో. Very good, very good. వీటిలో ఇక్కడ ఉన్న కలర్స్ అన్నిట్లో రెడ్ కలర్ తీసి వర్గీకరించాలన్నమాట. ఏ వర్గీకరణ అంటారు.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేశారు కదా. మనం కూడా ఈ యాక్టివిటీని చేద్దామా? Thank you.